హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం రవ్వ వడియాలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. మనం ఈ రవ్వ వడియాలని ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ రవ్వ వడియాలని ఏ విధంగా తయారు చేసుకోవాలో ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోవాలి. బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి. తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒక 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు అందులోకి ఒక పావు కప్పు సగ్గు బియ్యంని వేసుకోవాలి. వేసుకొని ఈ రెండింటిని కూడా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకు కొంచెం బరకగానే ఉందన్నమాట పిండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు అందులోకి 2 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. పోసుకొని పిండిని ఉండలేకుండా కలుపుకోవాలన్నమాట. 2 కప్పుల వాటర్ పోసుకొని ఉండలేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలండి. టోటల్గా 4 కప్పుల వరకు వాటర్ని మనం పిండిలో పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వలన మనకి ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న మందంగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని అందులో 8 కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. మనం పిండిలో 4 కప్పుల వరకు వాటర్ పోసుకున్నాం కాబట్టి 8 కప్పుల వరకు వాటర్ని పోసుకొని వేడి చేసుకోవాలండి. వాటర్ని ఈ విధంగా మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల మనకి వడియాలు పొంగుతూ వస్తాయన్నమాట. ఇప్పుడు అందులో ఒక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవాలండి. చిల్లీ ఫ్లేక్స్ లేకున్నట్లయితే ఒక 10 ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు అందులో మనం కలిపి పెట్టుకున్న రవ్వని వేసుకోవాలి. నీళ్ళలో కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ రవ్వని పోసుకోవాలన్నమాట. పోసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. మనం ఆల్రెడీ వాటర్లో కలిపి వేసుకున్నాం కాబట్టి ఉండలు అనేవి కట్టవు, కాకపోతే కలుపుతూ ఉండాలండి. ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా చిక్కబడేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట పిండిని. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
వేడిగా ఉన్నప్పుడే మనం ఈ వడియాల్ని పెట్టేసుకోవాలండి. చల్లగా అయితే గట్టిగా అయిపోతుందన్నమాట పిండి. ఈ విధంగా చిక్కబడంగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కాటన్ క్లాత్ని నీళ్ళలోంచి తడుపుకొని తీసుకొని ఈ విధంగా మేడ మీద ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా పరుచుకున్నాక కాటన్ క్లాత్ని ఇప్పుడు గుంటె గరిటె తీసుకొని చిన్న సైజులో ఉన్న గంటను తీసుకోవాలన్నమాట. తీసుకొని పిండిని ఈ విధంగా పోసేసుకోవాలి. రుద్దకూడదండి, పిండిని రుద్దితే మధ్యలో పలచగా అయిపోతుంది, మనకి వడియం అనేది తీసేటప్పుడు విరిగిపోతుంది అనమాట. ఈ విధంగా పోసేసుకోవాలి. కొంచెం మందంగానే వేసుకోవాలి. పలచగా వేస్తే మనకి వడియాలు ఎండిపోయాక మరీ పలచగా అయిపోయి తీసేటప్పుడు విరిగిపోతాయి అన్నమాట. మనకి ఈవినింగ్ వరకు ఆరిపోతాయండి వడియాలు అనేవి. కొంచెం మార్నింగ్ తొందరగానే ఈ వడియాలు అనేవి పెట్టేసుకోవాలి, ఎండ ఎక్కువగా కాకముందు. ఈవినింగ్ వరకు మనకి ఈ విధంగా ఎండిపోయాయండి వడియాలు. చూసారుగా, పూర్తిగా ఎక్కడ పచ్చిగా లేకుండా పూర్తిగా ఆరిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ క్లాత్ని రివర్స్లోకి వేసుకొని ఈ వెనక సైడ్ వాటర్ని చల్లుకోవాలన్నమాట. వడియాల మీద బ్యాక్ సైడ్ వాటర్ని చల్లుకొని ఒక 2 మినిట్స్ వరకు అలా వదిలేయాలి. అప్పుడు మనకి వడియాలు అనేవి తీయడానికి ఈజీగా ఉంటుందన్నమాట, విరిగిపోకుండా వస్తాయి. ఇలా క్లాత్ మొత్తం కూడా తడుపుకోవాలి. లైట్గా వాటర్ని చల్లుకోవాలన్నమాట, మరి ఎక్కువగా వేయకూడదండి. ఈ విధంగా చల్లుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ తర్వాతకి మనకి ఈ విధంగా తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట వడియాలు. ఈ విధంగా వచ్చేస్తాయి. చూసారు కదండి ఎంత చక్కగా వచ్చాయో. లేదంటే మనం క్లాత్ని ఈ విధంగా క్రాస్గా లాగాలన్నమాట. లాగితే మనకి వడియాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. వడియాన్ని పట్టుకొని క్లాత్ని లాగితే మనకి తీసుకోవడానికి ఇరిగిపోకుండా వస్తాయన్నమాట వడియాలు. ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా తీసేసుకోవాలి. తీసుకున్నాక మళ్ళీ వీటిని ఒకరోజు బాగా ఆరబెట్టుకోవాలండి. మనం క్లాత్ని తడుపుకున్నాం కాబట్టి కొంచెం పచ్చిగా ఉంటుందన్నమాట వడియాలు. ఈ విధంగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఒకరోజు ఎండలో వేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక 8 డబ్బాలకు పెట్టుకొని 1 ఇయర్ వరకు నిల్వ చేసుకోవచ్చు అనమాట. మంచిగా పచ్చిగా లేకుండా తడి లేకుండా ఆరబెట్టుకుంటే 1 ఇయర్ వరకు స్మెల్ అనేది రాకుండా నిల్వ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకొని చూపిస్తాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కండి, ఈ విధంగా మనం రవ్వ వడియాలని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. మంచిగా పొంగుతూ వచ్చాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో రవ్వ వడియాల్ని ప్రిపేర్ చేసి చూడండి. 1 ఇయర్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మీరు తప్పకుండా ఈ ప్రాసెస్లో ఈ రవ్వ వడియాలని ప్రిపేర్ చేసి చూడండి. ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.